హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu roundup YouTube channel. నా పేరు శ్రీకాంత్ అండి. ఈరోజు andhra pradesh రాష్ట్రంలో ap cabinet meeting అయితే జరిగిందండి. ఆ క్యాబినెట్ మీటింగ్లో కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. వాటిలో మందుబాబులకి కిక్కెక్కించే నిర్ణయం అయితే ఒకటి తీసుకున్నారండి. ప్రస్తుతం నూట యాభై రూపాయలకి మందు అయితే అమ్ముతున్నారు, minimum rate, starting rate. October నుంచి, మ్యాక్సిమం అక్టోబర్ నుంచి అవ్వచ్చు, తొంభై తొమ్మిది రూపాయలకే మందు అయితే ఇస్తారండి స్టార్టింగ్ ప్రైజు. అంటే అందరికి అందుబాటులో ఉండే విధంగా ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకుంది. నూట యాభై రూపాయలకి కాకుండా వంద రూపాయలకే మందు ఇచ్చేలా ప్రభుత్వం క్యాబినెట్ నిర్ణయం తీసేసుకుంది. ఇక నాణ్యమైన బ్రాండ్లు మాత్రమే అందుబాటులో ఉంచాలని మరో నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే ప్రజల ఆరోగ్యాలను దృష్టిలో పెట్టుకొని గత ప్రభుత్వంలో ఏవైతే నాసిరకమైన బ్రాండ్లు అమ్మారో అటువంటి పొరపాటు మళ్ళీ జరగకుండా మంచి ఆరోగ్యకరమైనటువంటి నాణ్యమైన బ్రాండ్లు అందించేలా ఉండాలని, నాణ్యమైన బ్రాండ్లు అందించాలని ప్రజలకు ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇవి రెండు నిర్ణయాలండి. ఇక మూడో నిర్ణయం ఏంటంటే మద్యం policy విధానాన్ని కూడా మార్చారండి. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఒక చట్టాన్ని తీసుకొచ్చి ప్రభుత్వమే మద్యం అమ్మాలి andhra pradesh రాష్ట్రంలో అని ఒక చట్టాన్ని రూపొందించారు. ప్రభుత్వ అధీనంలోనే అప్పుడు మద్యం అయితే అమ్మకాలు జరిగాయి. కానీ ఇప్పుడు ఆ చట్టాన్ని సవరిస్తూ ఈ ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్తూ క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది. ఆ చట్టాన్ని సవరిస్తూ ఇక్కడ ఇప్పుడు ఏమవుతుందంటే మద్యం షాపులన్నిటికీ కూడా టెండర్లు పిలుస్తారు. టెండర్లు పిలిచి ఎవరైతే ఆ షాపులకి టెండర్లు వేస్తారో వాళ్ళందరి పేర్లని లాటరీ రూపంలో తీసి ఎవరి పేరు అయితే వస్తుందో వాళ్ళకి షాపులు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ మూడు నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది.